కొంచెం తిప్పమ్మా చేతిలో.
నమస్కారం అండి, మాది అడ్రోడ్డు. నా పేరు పాలిగిరి విజయ. మా ఇంట్లో ఇట్లా దొంగతనం జరిగింది. డిసెంబర్ 9వ తారీఖు నేను హాస్పిటల్కి వెళ్ళాను. 12వ తారీఖు తిరిగి వచ్చేసరికి దొంగతనం జరిగింది. ఇట్లా తెలియని వ్యక్తులు ఇట్లా బీరువా పగలగొట్టి ఒక బంగారం వచ్చేసి 20 సవర్లు బంగారం, ఒక 5 ఫ్లాట్ పేపర్లు, డాక్యుమెంట్స్, ఒక 20 లక్షలు ప్రామిసరీ నోట్లు తీసుకెళ్లారు. తిరిగి నేను దిశ యాప్కి ఫోన్ చేశాను. దిశ యాప్కి ఫోన్ చేశాను. దిశ యాప్కి ఫోన్ చేసిన అంటే కానిస్టేబుల్ వచ్చారు. తర్వాత వచ్చేసి ఎస్ఐ గారు ఎస్ఐ మాధవ్ గారు, సిఐ శివరామకృష్ణ గారు, డిఎస్పి రామారావు గారు, అడిషనల్ ఎస్పి శ్రీధర్ గారు అందరు వచ్చారు. అందరూ పరిశీలించారు. కానీ నామకరణానికి ఒక వేలి ముద్రలు అనేది ఒకళ్ళిద్దరు తీసుకెళ్లారు. నేను దారులు చూపి వాళ్ళు ఏ విధంగా వచ్చారో దారులు చూపిస్తానన్నా రావడం లేదు, ఇంటి తాళాలు పగలగొట్టాలన్నా రావడం లేదు, నేను చెప్పే మాట అసలు వాళ్ళు వినిపించుకోవడం లేదు. ఎన్నిసార్లు తిరిగినా చూస్తున్నామమ్మా చూస్తున్నామమ్మా, నీ పని మీదే ఉన్నామంటారు. కానీ నేను చెప్పే మాటలు కానీ నేను అడిగే ప్రశ్నలు ఏమీ చెప్పలేదు. మళ్ళీ తిరిగి స్పందనకి 3 సార్లు కంప్లైంట్ ఇచ్చాను. ఒకడొచ్చి చంపుతాము, పిల్లల ఫోటోలు పెడతాము, అమ్మాయి ఫోటోలు పెడతాము, అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయలేదు, ఈ విధంగా బెదిరిస్తున్నాడు. తిరిగి అతని మీద కూడా కంప్లైంట్ ఇచ్చి 1 మంత్ అయింది. కానీ అతను కూడా తిరిగి తీసుకురావడం లేదు. అదేంటంటే నీ పని మీదే ఉన్నావు, నీ పని మీద ఉన్నావు అంటుంటే కానీ తీసుకురావడం అయితే జరగట్లేదు. మళ్ళీ నేను ఇంకొక అతను మా ఇంటి పక్కనే ఒకడు ద్వారక లక్ష్మీనారాయణ అతను ఉన్నాడు. అతను కూడా నన్ను కొట్టాడు. ఆల్రెడీ కొట్టి నేను కేసు విత్డ్రా చేసుకోమని కానీ మళ్ళీ బెదిరించడం కానీ ఇద్దరు పిల్లలు నన్ను చంపేస్తామని చెప్తున్నా కూడా పోలీసులు ఏ విధంగా పట్టించుకోవడం లేదు. ఏంది సార్ ఎందుకు పట్టించుకోవడం లేదు, ఏంటి విషయం ఏంటంటే ఏం లేదమ్మా నీ పనిలోనే ఉన్నా, నీ పనిలో ఉన్నా అంటున్నారే కానీ రోజు మార్చి రోజు వెళ్తున్నా కానీ అసలు పట్టించుకోవడం అయితే జరగట్లేదు. ఏం సార్ ఎందుకు పట్టించుకోవట్లేదు, ఏంటి విషయం ఏంటంటే ఏం లేదమ్మా నీ పనిలోనే ఉన్నా అంటారు. ఆల్రెడీ నేను ఎస్పీ ఆఫీస్కి 4 సార్లు వెళ్ళాను, కలెక్టర్ ఆఫీస్కి 2 సార్లు వెళ్ళాను. కలెక్టర్ ఆఫీస్ నుంచి తిరిగి వాళ్ళు కాల్ వచ్చినప్పుడేమో సార్ మీ పని మీద ఉన్నామంటారు. స్పందనకి ఫోన్ చేస్తే 15 రోజులు టైం ఇస్తారు. ఆ 15 రోజులు టైంలో వీళ్ళు మళ్ళీ పిటిషన్కి పిటిషన్ దానికి విషయం చెప్పాము, అదే పనిలో ఉన్నాము, దొంగలు దొరికినప్పుడు ఆమెకి బంగారం ఇస్తామని చెప్పి మళ్ళీ వాళ్ళు నా సంతకాలు ఫోర్జరీ చేసి మళ్ళీ రిప్లై ఇవ్వడం జరిగింది. అదేంటి సార్ అలా ఎలా ఇస్తారంటే నీ పని మీదే కదా మేము ఉండేది, నీ పని మీదే కానీ ఈ విధంగా చెప్తారు. నేను మళ్ళీ తిరిగి అధికారుల మీదనే కంప్లైంట్ ఇచ్చాను, ఎస్ఐ త్యాగరాజు మీద, సిఐ గారి వెంకటేశ్వర గారి మీద. మళ్ళీ తిరిగి నన్ను పిలిచారు. ఎందుకు సార్ ఎందుకు పిలిచారు, అతను ఏమైనా తీసుకొచ్చారంటే లేదమ్మా నీకోసం మాట్లాడుతున్నాం, రేపు ఎల్లుండి తీసుకొస్తామంటారు కానీ తీసుకురావడం లేదు. వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చేసరికి సంతకం పెట్టమన్నారు. నేను పెట్టను సార్, దేనికి నాకేం న్యాయం చేసినారు నేను సంతకం పెట్టాలంటే లేదు మా మీద నీకు నమ్మకం లేదా పెట్టమన్నారు. లేదు సార్ నేను పెట్టను, నాకు న్యాయం చేయలేదు, నేను పెట్టనన్నా. పెట్టకపోతే మీకు చేతనే నువ్వు చేసుకోపో, నువ్వే తెలుసుకోపో, మేమైతే మా స్టేషన్ కూడా రావద్దు అంటారు.
స్టేషన్ రావద్దంటే స్టేషన్ వాళ్ళ న్యాయం జరగాల్సిన స్టేషన్ దేనికి పెట్టింది స్టేషను? ఎస్ఐ గారి స్టేషన్కి రావద్దంటారు. సిఐ గారు ఫోన్ చేస్తే ఫోన్ పెట్టేయమంటారు. దేనికి పెట్టేయమంటారు వాళ్ళు? అంటే అధికారుల మీద కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్కి ఇంకా వాళ్ళకి ఏమి న్యాయం అనేది జరగదు ఆడవాళ్ళకి. అంటే ఆడవాళ్ళకి వచ్చి లేడీస్కి వచ్చి ఎమ్మెల్యేలు ఎంపీలు బలం ఉంటేనే న్యాయం జరుగుద్దా, లేదా న్యాయం జరగదు. ఇంకా వాళ్ళందరినీ ఎక్కడ తీసుకురావాలి? డబ్బు ఉంటే వాళ్ళకి లంచం ఇస్తేనే న్యాయం చేయగలుగుతారా, లేకపోతే న్యాయం చేయరు. ఇంకా ఆడవాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చుకోవాలి? వీళ్ళు ఎమ్మెల్యే ఎంపీలు బలం ఎక్కడి నుంచి వస్తుంది? మేమేం డబ్బున్న వాళ్ళు మా, లేదా బాగా బలంగా ఉన్న వాళ్ళు మా? ఎవరు వస్తున్నా వెనక్కి స్టేషన్ అంటే ఎవరు రమ్మన్నా స్టేషన్ భయపడతారు. ఆల్రెడీ స్టేషన్ ఎవరు రమ్మన్నా భయపడుతుంటే నేను ఆల్రెడీ పిల్లల్ని ఇద్దరు పెట్టుకొని మళ్ళీ అమ్మాయి ఎవరు అమ్మాయి ఉంది, నా 15 ఏళ్ళ అమ్మాయి. నేను రోజు మంచి రోజు స్టేషన్ తిరుగుతున్నా కూడా మళ్ళీ ఇంటి దగ్గర అమ్మాయికి ఏం జరుగుతుందో తెలీదు. ఇంటి అమ్మాయిని వదిలేసి పోలేక స్టేషన్ చుట్టూ తిరగలేక కాళ్ళు చేతులు అరిగిపోతున్నాయి. కానీ కనీసం న్యాయం అనేది జరగటం లేదు. దేని సార్ స్టేషన్లో వైసీపీ ప్రభుత్వం దేనికి ప్రతి ఒక్కరికి అక్క చెల్లెలు మా చెల్లెలు మా అక్కలు అంటున్నారు. దేని న్యాయం ఏం జరుగుతుంది? విషయం ఏంటి అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు. అదేంటంటే నువ్వే చేసుకో నువ్వే చేసుకో, నేను చేసుకుంటే దానికి వాళ్ళ దగ్గర పోవడం దేనికి, వాళ్ళకి లక్ష లక్షల జీతాలు ఇవ్వడం దేనికి? అసలు దేనికి న్యాయస్థానం అనేది పోలీస్ వ్యవస్థ అనేది దేనికి ఉంటుంది అసలు? సార్ నా పిల్లలకి లేకపోతున్నాను. హాల్ టికెట్ ఎవడు కొడుకు 10th చదువుతున్నాడు, హాల్ టికెట్ ఇంటికి పంపిస్తామంటున్నారు, బయటికి పంపిస్తున్నాను సార్ అంటే కట్టమ్మా ఈ డబ్బుల మీద నువ్వు కట్టు, ఈ బంగారం మీద నువ్వు చేస్తావు అంటారు. ఏం చేస్తా? ఎన్నిసార్లు తిరగాలి, ఎన్నిసార్లు అడగాలి? అడిగి అడిగి చచ్చిపోతున్నాను. అదేంటంటే చేసుకో నువ్వే చేసుకో అంటే వాళ్ళ మీద తిరగబడితే నువ్వే చేసుకో, తిరగబడిపోతే అమ్మ నీ పని మీద ఉన్నా నీ పని మీద ఉన్నా నీకే న్యాయం చేస్తామంటారు. న్యాయం ఏ విధంగా చేయాలి? లంచాలు ఇస్తేనేమో తిరిగి నా మీద కేసు, ఆమె బంగారం తీసుకొని ఆమె మీద కేసు, మళ్ళీ నా మీద కేసు పెడతామని బెదిరింపుడు. మళ్ళీ నా బంగారం పోగొట్టుకుని నేను వాళ్ళ దగ్గర వాళ్ళ చుట్టూ నేను ఎందుకు తిరుగుతాను? నా ఇద్దరు పిల్లలు పెట్టుకొని నాకేమంత అవసరము అంటే నేను కానీ వాళ్ళకి లంచాలు ఇవ్వకపోతే తిరిగి నా మీద కేసు మళ్ళీ రిటర్న్ పెట్టి నా మీదే దౌర్జన్యం చేస్తారు. లేదంటే కేసు ఇత్తురా చేసుకోమని ఒకరు బెదిరిస్తారు, చంపుదామని ఒకరు బెదిరిస్తారు. ఆల్రెడీ పక్కనోడు కొట్టి పిల్లలు నేను చంపేస్తాం కేసు ఇత్తురా చేసుకోమని ఒకడు అంటుడు. ఎఫ్ఐఆర్ బుక్ చేయమంటే వాడి మీద బుక్ చేయట్లేదు పక్కన వాడి మీద. అతని పేరు ద్వారస లక్ష్మీనారాయణ సార్. ఏ సార్ సిఐ గారిని ఎస్ఐ గారిని బ్రతిలాడాను సార్, అతని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయండి. ఎన్ని ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామమ్మా, నీ పని మీద ఉన్న దొంగలు దొరికితే అంటే అతన్ని వాళ్ళే కప్పెడుతున్నారు, అతను బయటికి రానివ్వట్లేదు వాళ్ళు. కేవలం సిఐ ఎస్ఐ గారు అతను బయటికి రానివ్వడం లేదు. ఇదివరకు శివరామకృష్ణ సిఐ శివరామకృష్ణ గారు కానీ మాధవరావు సార్ గారు వాళ్ళు అలాగే చేసిపోయారు. వాళ్ళు 2 మంత్స్ వాళ్ళు కనీసం ఎదుగుతున్నామన్న నామకరణం ఇవ్వలేదు వాళ్ళకి. రండి సార్ ఈ విధంగా వచ్చింది సార్, ఇదిగో పైనుంచి మా 2-3 ఫ్లోర్లు ఇల్లు మాది, పైనుంచి వచ్చింది సార్ అన్నా కూడా కనీసం చూసిపోమన్నా కూడా చూసిపోలేదు సార్. ఆ ఏలు ముద్దలు తీసుకొని పోండి సార్ అంటే ఏలు ముద్దలు కూడా రావడం లేదు. అంటే ఏ కేసు విచారణ ఏ విధంగా విచారిస్తారు? ఏలు ముద్దలు తీసుకెళ్ళాలి, ఏ విధంగా జరిగిందా, ఫోన్ నెంబర్లు మ్యాచ్ చూడాలి, ఏం చూడరు. ఫోన్ నెంబర్ చూస్తున్నామంటారు, లేదు. ఆల్రెడీ ఏలు ముద్దలు పరిశీలిస్తున్నామంటారు, అవి మ్యాచ్ అయినా లేదని చెప్పరు.
నెంబర్లు తీసుకుంటారు, మ్యాచ్ అయినా లేదు చెప్పరు. అంటే నేను ఒక ఆడమనిషినా, నాకేం తెలియదు అన్న తిరిగి తిరిగి ఆమె అలసిపోయి ఆమె ఇంట్లో ఉంటుందని వాళ్ళ ఉద్దేశము. ఏం నాకు న్యాయం అనేది జరగదు ఆడపిల్లలకి? ఇదేనా వైసీపీ ప్రభుత్వం చేసిన న్యాయం ఆడపిల్లలకి? ఏం నాకు పిల్లలు లేరు, నా పిల్లలకి ఏ విధంగా న్యాయం జరగాలి? ఎందుకు ఈ నవరత్నాలని అమ్మడం వల్ల ఎందుకు ఉన్న బంగారం పోయిన బంగారం తిరిగి తిరిగి ఇవ్వలేకపోతే ఇవన్నీ ఎవరు కావాలి? ఇప్పుడు నా పిల్లలు చదివించుకో, ఇప్పుడు నా పిల్లలకి నాకు కేవలం మరణం చేసిన తప్పు, ఆత్మహత్య తప్పు మాకేం లేదు. ఇప్పుడు మా జరిగేది కనీసం కొట్టు జరగటం లేదు. ఈ కేసులు అయ్యానే సరిగ్గా మనుషులు రావట్లేదు, వ్యాపారం జరగట్లేదు, గోల్డ్ తిరిగి ఇవ్వలేకపోతున్నా, పిల్లలు ఫీజు కట్టుకోలేకపోతున్నా. సార్ నేను స్టేషన్ ముందు నాకు ఆత్మహత్య తప్పు నాకు ఏం లేదు సార్, నా పిల్లలు నేను తీసుకొస్తున్నా వల్ల కూడా పట్టించుకోవడం లేదు. సిఐ గారు అయితే మొహమాట లేకుండా చెప్పేసింది, కేసు ముందు ఫోన్ పెట్టేయమన్నాడు. ఒకటే మాట, దేని పెట్టేయమంటాడు, నేనేం తప్పు చేసి పెట్టేయమన్నాడు అంటే వాళ్ళకి లంచాలు ఇవ్వకపోతే ఫోన్ పెట్టేయమంటారా, లేదా కేసు విత్డ్రా చేసుకోతే ఫోన్ పెట్టేయమంటారా, దేని పెట్టేయమంటారు నన్ను? నేను చేసిన తప్పేంటి అసలు? ఆడ ఏ సార్ నేను చేసిన కావాలంటే రికార్డులు కూడా చూపిస్తా, రికార్డులు కూడా వినిపిస్తా, ఫోన్ పెట్టేయమంటారు ఒకటే మాట. సిఎస్ఐ గారు అయితే అసలు స్టేజ్కే రావద్దు అంటారు. అంటే వాళ్ళని గట్టిగా ఒత్తిడి చేస్తే కేసులు పెట్టేయమంటారా? న్యాయం జరగదు గట్టిగా ఒత్తిడి చేస్తే. దీని పరిష్కారం ఏ విధంగా చేయాలి? ఎవరు కోరాలి? ఎవరిని అడగాలి పోయి నేను? ఎస్ఐ గారు ఎస్పీ ఆఫీస్ 4 సార్లు వచ్చిన కనీసం ఎస్పీ మేడం కలిపిమంటే నువ్వు అడిగేది మాకు తెలియదు అంటారు వాళ్ళు. మేము పోయి వాళ్ళు మాకు తెలిసినాక వాళ్ళ కాడికి నేను పోవడం ఎందుకు, వాళ్ళు ఎందుకు అడగడం, నేను చేసుకోమన్నా న్యాయము. ఎన్నిసార్లు తిరిగి తిరిగి అలసిపోతున్నా. కలెక్టర్ ఆఫీస్కి 2 సార్లు వెళ్ళాను. కలెక్టర్ ఆఫీస్ కొంచెం తిరిగి వాళ్ళు దాన్ని కొంచెం ఒత్తిడి చేయడంలో అయితే నా సంతకాలు పూర్తి చేసి వాళ్ళే పంపిస్తున్నారు. నేను ఎవరి దగ్గర పోవాలి? ఎక్కడ న్యాయం జరగాలి నాకు? ఎవరిని కోరాలి ముందు? సీఎం జగనే ఈ విధంగా ఒక్కొక్క వ్యవస్థకి కనీసం గట్టితనం అనేది కొంచెం కూడా లేకపోతే జనాలకు న్యాయం ఏ విధంగా జరుగుతుంది? ఆడపిల్లలకి ఏ విధంగా న్యాయం జరగాలి? మేము ఎవరు కాళ్ళు పట్టుకోవాలి? కాళ్ళు పట్టుకుంటామన్నా కూడా ఎగిస్తే అంటుంటే ఏం చేయాలి మేము? ఏం చేయాలైనా?
సుమారు బంగారం విలువ ఎంత ఉంటుంది మేడం? విలువ, బంగారం విలువ.
7 సవర్లు బంగారము, 5 ప్లాట్ డాక్యుమెంట్స్, 20 లక్షలు ప్రామిసరీ నోట్లు అయితే 20 సవర్లు 10 సవర్లు రాశారు మాధవరావు సార్, ఎస్ఐ మాధవరావు సారు. 20 లక్షలు ప్రామిసరీ నోటు, 2 లక్షలు ప్రామిసరీ నోట్లు రాశారు. ఐదు ప్లాట్ డాక్యుమెంట్స్ రాస్తే అసలు ఐదు ఆయనే రాయలేదు. అంటే వాళ్ళు సగానికి సగం దేనికి రాశారు ఆ విధంగా? అంటే ఆమె అరిసి అరిసి ఆమె తిరిగి తిరిగి పోయిందని న్యాయం జరగదులే, ఆమె ఏం చేస్తలే, ఒక ఆడ మనిషి ఏం చేస్తలే అని రాశారంట. అబద్ధము అట్లా ఎట్లా రాస్తారు? అంటే కనిగిరి పోలీస్ స్టేషన్ మాకు న్యాయం జరగదా? మీరు న్యాయం జరగాలంటే జరిపియండి, లేదంటే మాకు స్టేషన్ కన్నా మారవండి. ఆడిపోతేనో మాకు స్టేషన్ రావద్దు అంటారు. అదేవిధంగా ఫోన్ చేస్తే ఫోన్ పెట్టేయమంటారు. ఏ స్టేషన్ పోవాలి? ఎవరిని అడగాలి న్యాయం? నేను వాళ్ళు కనీసం ఎస్పీ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి పోతే డిఎస్పీ గారికి, సిఐ గారికి ఫోన్ చేస్తారు. ఆ రోజు వచ్చి అమ్మ నీ పని మీద ఉన్నా ఓకే అమ్మ అంటారు. వాళ్ళ కాడికి పోవాలంటే 5 సార్లు 6 సార్లు ఫోన్ చేయాలి. 6 సార్లు తిరిగితే ఒకసారి కనిపిస్తారు. కనిపిస్తే కానీ ఎస్ఐ గారు ఫోన్ నా ముందే చేస్తారు. ఆ సార్ అటు రోడ్ అమ్మాయి వచ్చినది, అమ్మాయి కొద్ది చూడమంటారు అంటారు. అంతే, నేను తిరగడా ఉండలేదు, నాకు న్యాయం అనేది ఏ విధంగా జరగలేదు. ఇదేనా వైసీపీ ప్రభుత్వం అంటే? ఇదేనా?